ఓం జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు బ్రహ్మచారి maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము 8వ అధ్యాయము. కిరాతకునికి జ్ఞానోదయమగుట. విద్యాధరుడు ఇంకను శృతకీర్తితో, మహారాజా, వైశాఖమాస దాన ధర్మాది మహాత్మ్యమును తెలుపు మరి ఒక వృత్తాంతమును కూడా నీ కోరికపై వివరించెదను, శ్రద్ధగా నాలకింపుము అంటూ చెప్పసాగాడు. శ్రీమన్నారాయణుని భక్తి భజనలు, పురాణ చరిత్రలు, కథలు ఎన్ని విన్ననో తనివి తీరదు. శ్రీ మహావిష్ణువు నిర్మలమైన మనస్సుతో క్షీరసాగర శయనుడై ఉంటాడు. ఆ శ్రీ మహావిష్ణువు గురించి ఎన్ని చెప్పినను తక్కువే. ఆయనను నాకు తెలిసిన మరి ఒక వృత్తాంతమును వినిపించద వినుము. అది నా భాగ్యం కూడా. పురాణ కథలను చెప్పుట వల్ల నాకు కూడా మరింత పుణ్యఫలము దక్కగలదు. కావున శ్రద్ధగా వినుము. పూర్వము పంపానది తీరమందొక కుగ్రామము గలదు. అందు సకల నిష్ఠాగరిష్ఠుడు బ్రహ్మ బహుశాస్త్ర కోవిదుడునగు విప్రుడొకడు ఉండేవాడు. అతని పేరు భూషణుడు. అతడు నిత్యము దగ్గరలో గల పుణ్యతీర్థములందు స్నానమాచరించి శ్రీ మహావిష్ణువును పూజించి గాని తన పనులయందు దృష్టిని నిలిపేవాడు కాదు. అయితే కొన్ని జలాశయములు ఎండవేడికి శూన్యమయ్యేవి. ఆ విప్రుడొకనాడు తీర్థయాత్రలకు పోవచ్చు గోదావరి నదికి వచ్చి స్నానపానాదులు ముగించుకొని జపతపములను చేసుకొని దాన తర్పణాది కార్యములు ముగించుకొని మరొక పుణ్య నదీ తీర్థస్థానములై ఎర్రటి ఎండలో బయలుదేరాడు. అది వైశాఖ మాసము. వేసవి కాలమొకటచే ఎండలు మిక్కుటముగానున్నాయి. ఒంటరిగా ఎండలో బయలుదేరాడు. దారిలో రాళ్ళు, ముళ్ళు, పొదలు, చెట్టు చేమలను దాటుకుంటూ పోతున్నాడు. దారిలో అతనికి దాహం వేసి చుట్టూ చూశాడు.
కనుచూపు మేర దూరంలో ఎక్కడా నీటి చుక్క ఉన్న జాడైనా లేదు. అలసి సొలసిపోయాడు. ఆయాసంతో రొప్పుతూ విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు నీడకు చేరి విశ్రమించసాగాడు. ఇంతలో అటువైపుగా ఒక కిరాతకుడు చేత విల్లంబులు ధరించి వస్తూ వటవృక్షము క్రింద విశ్రాంతి తీసుకుంటున్న విప్రుని చూశాడు. ఆ విప్రుడు మెడలో బంగారు భూషణములతోనూ, చేతికి సువర్ణ కడియములను, చెవులకు బంగారు కుండలాలతోనూ, కాలికి బంగారు పెండరములతోనూ ధగధగ మెరిసిపోతున్నాడు. ఆ విప్రభూషణుని చూడగానే అతడు ధరించిన ఆభరణములపై ఆ కిరాతకునికి ఆశ పుట్టింది. బంగారు ఆభరణములను కాజేయాలనుకున్నాడు. వెంటనే తన విల్లంబులను ఎక్కుపెట్టి, ఓ బాపడా, నీ వద్దనున్న ఆ బంగారు ఆభరణములన్నింటినీ తీసి ఇమ్ము, లేనిచో నిన్నీ బాణముతో వధించెదను అని భయపెట్టాడు. అసలే బ్రాహ్మణుడు, పైగా పిరికివాడు అయిన భూషణుడు బిక్కుబిక్కుమంటూ మారు మాట్లాడకుండా తన వద్దనున్న బంగారు వస్తువులను, ఛత్రచామరములను, పాదరక్షలను తలపైనున్న మూటతో సహా ఆ కిరాతునికి పరం చేశాడు. అది మిట్ట మధ్యాహ్నం. సూర్యుడు తన గ్రీష్మ ప్రతాపాన్ని అత్యధికంగా చూపిస్తున్నాడు. ఎండవేడిమికి భూమి వేడెక్కిపోయింది. ప్రచండ భానుని ప్రతాపానికి ప్రజలు విలవిల్లాడుతున్నారు. అగ్నిగుండంగా మారిపోయిన ఆ వాతావరణంలో విప్రభూషణుడు గతిలేక అంతటి మంటుటెండలోనూ భయపడుతూ తన నడక సాగించాడు. కానీ ఎండవేడిమికి నడవలేకపోతున్నాడు. కాళ్ళు కాలిపోతున్నాయి. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. కండ్లమ్మట నీరు కారిపోసాగింది. సూర్యుని ఎండవేడిమికి తట్టుకోలేక పచ్చగడ్డిని, చెట్లను ఆధారం చేసుకుని నడుస్తున్నాడు. పాదాలు బొబ్బలెక్కసాగాయి, మండిపోతున్నాయి. ఆపసోపాలు పడిపోతున్నాడు. తూలుతూ త్రుళ్ళుతూ అడుగులేస్తున్నాడు. ఆపుకోలేని దుఃఖంతో అడుగులు వేస్తూ సాగుతున్నాడు. కిరాతకుడు ఇది చూచాడు. బ్రాహ్మణుడు పడుతున్న అవస్థను గమనించాడు. అతని మనస్సు కరిగింది. విప్రునిపై జాలి కలిగింది. అంతటా తనలో నాకును పాదరక్షలు ఉన్నవి కదా, పాపమా వెర్రి బాపని పాదాలు కాలుతున్నట్లున్నాయి. అతని పాదరక్షలు నాకెందుకు, వాటితో నాకేం పని అనుకుంటూ భూషణుని వద్ద నుండి దౌర్జన్యముగా తీసుకున్న అతని పాదరక్షలు అతనికే ఇచ్చివేశాడు. పాదరక్షలు ధరించి కాలిమంటల నుండి ఉపశమనం పొందిన బ్రాహ్మణుడు అప్రయత్నంగా దీర్ఘాయుష్మాన్ భవ అంటూ, కిరాతక, మండుటెండలో నాకు పాదరక్షలిచ్చి పుణ్యం కట్టుకున్నావు, నా బాధ తీర్చావు, నీకు విష్ణులోక ప్రాప్తి సిద్ధించునుగాక అంటూ ఆ కిరాతకుని దీవించాడు. ఆహా, ఆ కిరాతకుని పుణ్యం ఏమనవచ్చునో! వైశాఖ మాసమందు పాదరక్షలను దానం చేసినందువల్లనే అతనికి విష్ణులోక ప్రాప్తి కలుగుతోంది కదా.
మరి వైశాఖ మాసములో చేయదగు దానాది కృత్యములన్నీ చేసినచో మరింత పుణ్యమబ్బునో గదా. అతడు కిరాతకుడు, నిర్దాక్షిణ్యంగా జీవులను చంపి భక్షించువాడు, అసత్యము అన్యాయముల చేతను దౌర్జన్యము చేతను జీవించువాడు. అతని జీవితమే ఒక పాపాల పుట్ట. కిరాతకుడంత క్రూరుడు మరెక్కడైనా ఉంటాడా? మరింతటి పాపాత్మునికి విష్ణు సాయుధ్యం ఎట్లు అబ్బింది? అదే వైశాఖమాస దాన మహిమ. బ్రాహ్మణుని దీవెనతో కిరాతకునికి నెమ్మదిగా జ్ఞానోదయమైంది. వైశాఖ మాసమున పాదరక్షల దానముతో పాపాత్ముడు కూడా పుణ్యాత్ముడు అవుతున్నాడు. జ్ఞానోదయం పొందిన కిరాతకుడు, ఓ విప్రోత్తమ, మీకు పాదరక్షలు దానం చేసినందువల్లనే నా పాపములన్నీ హరించి ఆ శ్రీహరి సాయుధ్యము కలుగునని దీవించితిరే. అసలు ఆ శ్రీమన్నారాయణుడు ఎవరు? పుణ్యమంటే ఏమిటి? వైశాఖ మాస మహిమ ఎట్టిదో వివరించి చెప్పండి స్వామి అంటూ ప్రాధేయపడ్డాడు. ఓ కిరాతక, ఈ వైశాఖ మాసమందు నీవు నాకు పాదరక్షలు దానం చేసినందున నీ పాపములన్నీ నశించి నీవు పుణ్యాత్ముడవైతివి. దీనికి కారణం ఇప్పుడు వైశాఖ మాసమగుటయే. వైశాఖ మాసమందు ఎవరైనను సద్బ్రాహ్మణునికి చెప్పులు, గొడుగు, విసనగర్ర, తలగడ, పరుపు, చాప, పండ్లు, చల్లని మంచినీరు, మజ్జిగ, పెరుగు ఇత్యాది దానముల నొసంగినచో వారు ఈ జగత్ సృష్టికి స్థితికారకుడగు శ్రీ మహావిష్ణువు యొక్క కృపకు పాత్రులు కాగలరు. వారెంతటి పాపాత్ములైనను ఆ శ్రీహరి కృప వల్ల వారి పాపాలు హరించుకుపోయి పుణ్యాత్ములై మరణాంతరం వైకుంఠలోక ప్రాప్తి నొందగలరు. ఎండవేడిమికి నా పాదములు బొబ్బలెక్కుటను నా దీనస్థితిని చూచి పాదరక్షలు ఇచ్చి కాపాడితివి. ఆ శ్రీ మహావిష్ణువు నీకు మేలు చేయుగాక. ఈ పుణ్యఫలం వల్లనే నీకు జ్ఞానోదయమైంది అంటూ వారిద్దరూ సంభాషించుచుండగా ఇంతలో ఒక మత్తగజము పైనొక సింహము లంఘించి పోరు సల్పసాగింది. ఏనుగు సింహము భీకరముగా పోరాడుచు ఉండగా వాటికి బ్రాహ్మణుడు కిరాతకునితో చెప్పుచున్న బోధనలు వినిపించి అవి రెండు కొట్లాటలు మాని వీరి బోధనలను వినసాగాయి. సింహ గజములు రెండును బ్రాహ్మణుడు కిరాతకునికి బోధించుచున్న వైశాఖమాస మహాత్మ్యమును విన్నాయి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన వైశాఖమాస మాహాత్మ్యం వినినంతనే ఆ సింహ గజములు రెండును దేవతా మనుషుల వలె మారిపోయాయి. ఈ హఠాత్ ఈ హఠాత్ పరిణామాన్ని చూసిన భూషణుడు కిరాతకులిద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ దేవస్వరూపులు సద్బ్రాహ్మణుడైన భూషణుని వద్దకు వచ్చి సగౌరవముగా నమస్కరించాయి. అంతటా భూషణుడు, ఓయి మీరలెవ్వరు? మిమ్ములను చూస్తుంటే దేవరూపుల వలెనున్నారు. మీకీ విరుద్ధ రూపములైన సింహగజ రూపములెట్లు వచ్చినవి? మీ వృత్తాంతమంతయు పూర్తిగా చెప్పవలసిందని అడిగాడు. సింహగజ రూపములు వదిలిన ఆ సుకుమారులిద్దరూ ఇట్లని చెప్పసాగారు. ఓయి సద్గుణభూషణ, మేము మాతంగ maharshi యొక్క పుత్రులము. మమ్మల్ని దంతిలుడు, కోహలుడు అంటారు. మేమొకనాడు మా తండ్రి మనస్సు నొప్పించితిమి. ఆయన శాపం వల్ల మాకీ సింహ గజరూపములు సంప్రాప్తించినవి. మా తండ్రి అయిన మాతంగ maharshi సకల నిష్ఠాగరిష్ఠుడు. నిత్యము పూజలు పునస్కారాలతో గడిపేవాడు. ఆ శ్రీమన్నారాయణుని సేవించనిదే మరే పని చేసేవాడు కాదు. ఆయనకు శ్రీ మహావిష్ణువు అన్న వైశాఖ కార్తీక మాఘ మాసములయందు పూజలు చేయుట అన్న మిక్కిలి ప్రీతి. ఆయా మాసములందు ఆయా దేవుళ్లకు అమితానందముతో పూజలు చేసేవాడు. కడు నిష్ఠతో ఆయన వ్రతాలు పూజలు సలిపేవాడు. అత్యంత వ్రతనిష్ఠాగరిష్ఠుడై మెలిగేవాడు. ఆయనొకనాడు అత్యంత నిష్ఠతో పూజలు చేయుచుండగా వాహ్యాలికి పోయి అప్పుడే వచ్చిన మా ఇద్దరితో, నాయనలారా, మీరు పెరిగి పెద్దవారయ్యారు. ప్రతిరోజు వాహ్యాలికి పోతూ కాలమును వృథా చేస్తున్నారు. మీకా యుక్త వయస్సు వచ్చింది. నాకా వార్ధక్యము మీద పడుచున్నది. నా తదనంతరం ఈ ఆశ్రమాన్ని చక్కగా పూజలు పునస్కారాలు చేస్తూ కాపాడవలసిన బాధ్యత మీదే. ఆయా మాస ధర్మాలను పాటిస్తూ దాన ధర్మాలను చేస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో మెలగండి. రండి, మీరు కూడా వచ్చి పూజలు నిర్వర్తించండి అన్నారు. అంతటా మేము మా యవ్వన సౌందర్య గర్వము అతిశయించినట్లు, తండ్రి, మేమట్లు చేయలేము. పూజలు పునస్కారాలు నిర్వర్తించుట మా చేతగాదు. మా శరీర సౌందర్యము సన్నగిల్లుతుంది. మీకు వలె బక్క చిక్కి ఉంటే మమ్మల్ని ఎవరు మోహిస్తారో, మా సౌందర్యమేమిగాను అంటూ మా తండ్రి మాటకు ఎదురు చెప్పాము. అంతటా మా తండ్రి పుత్రవాత్సల్యముతో, నాయనలారా, మీపై గల అనురాగముతో మిమ్మల్ని ఇంతవరకు బలవంత పెట్టలేదు. కానీ ఇంకా మీరు పెరిగి పెద్దవారైనారు కనుక కులాచారరీత్యా వైశాఖ మాస విధులను నిర్వర్తించవలసిందే. నదీ స్నానాలు చేసి వచ్చి కూర్చోండి అని ఆజ్ఞాపించారు. మేము గర్వంతో నదీ స్నానాలు చేయమని, పూజలు చేయుట రాదని చెప్తూ మొండికేసి విముఖత చూపాము. అంతే, మా తండ్రి గారి కోపం తారాస్థాయికి చేరింది. కుమారులారా, తండ్రి ఆజ్ఞనే ధిక్కరిస్తున్నారు. తండ్రి మాట వినని పుత్రులను, అప్రియముగా మాట్లాడు భార్యను, అనగా భర్తను ద్వేషించు భర్తను దూషించు భార్యను, దుర్మార్గులను దండించని ప్రభువును శీఘ్రమే వదిలివేయాలని పెద్దలు చెప్పుదురు. నిర్లక్ష్యముతో తండ్రిని లక్ష్యపెట్టని కాముక కుమారులారా, మీరు యవ్వన కామాంధులై గర్విష్ఠులై మంచి చెడులు తెలియక మసలుతున్నారు. శ్రీ మహావిష్ణుకు పూజలు చేయని పుత్రులు ఉండిననేమి లేకున్ననేమి? కావున మీరు అడవి జంతువులుగా జీవించండి అని శపిస్తూ తన కమండలములోని నీళ్లను మాపై చల్లారు. మేము గజగజ వణికిపోతూ, తండ్రి, ఈ విషయము ఇంత దూరం వరకు వస్తుందనుకోలేదు. మా తప్పును మన్నించండి. పశ్చాత్తాపంతో కృంగిపోతున్నాం. మీ శక్తి తెలియక మిమ్ములను ధిక్కరించాము. మాకు జ్ఞానోదయమైంది. మీ పుత్రులపై కనికరించి శాప విముక్తిని తెలుపండి అని ఆయన కాళ్ళను పట్టుకుని ప్రాధేయపడితిమి. అంతటా మా తండ్రిగారైన మాతంగ maharshi మమ్ములను దయతలిచి, నాయనలారా, నా శాపము వృథాగా పోదు. నా శాపం వల్ల మీరిరువురు సింహ గజరూపములు పొంది పరస్పర విరుద్ధ స్వభావముతో మెలుగుతూ ఈ అడవి అందే కాలం గడుపుతూ ఉంటారు. కొంతకాలానికి ఒకనాడు మీరిరువురు ఘోరమైన పోట్లాటలో మునిగి మరణించు సమయములో భూషణుడనే సద్బ్రాహ్మణుడు ఒక కిరాతకునికి వైశాఖ మాస మహాత్మ్యము బోధించు బోధనలు విని మీ మీ నిజ రూపములను పొందగలరు. ఆ బోధనలు మీ చెవిన పడగానే మీకు శాప విముక్తి కలుగును. అటు పిమ్మటే మీరు నా వద్దకు రండి అని శాప విముక్తిని చెప్పారు. ఇప్పుడు మీ దయ వల్ల మాకు శాప విముక్తి కలిగినది. మమ్మల్ని దీవించండి అంటూ భూషణుడి వద్ద దీవెనలు అందుకుని వారి తండ్రిగారైన మాతంగ maharshi ఆశ్రమానికి వెడలిపోయారు. కావున ఓ కిరాతక, వైశాఖ మాస మహాత్మ్యము ఎంతటి విలువైనదో తెలిసిందా? ఈ మాస మాహాత్మ్యము సూక్ష్మంగా వినినంతనే సింహగజ రూపములలో నున్నవారికి శాప విముక్తి కలిగింది. చూసితివి గదా. అట్లే నీకును పాదరక్షలను దానం చేసిన ఫలముచే పుణ్యం సంప్రాప్తిస్తుంది. నీవు ముక్తిని పొందగలవు అంటూ భూషణుడు బోధించాడు. కిరాతకుని మనస్సు ద్రవించింది. పూర్తిగా జ్ఞానోదయమైంది. వెంటనే నన్ను క్షమించండి స్వామి, నా అజ్ఞానాన్ని మన్నించండి. మీ బోధనలు నన్ను పూర్తిగా మార్చివేశాయి. ఇక నుండి నేను కూడా మీ బాటలోనే పయనిస్తాను. ఆధ్యాత్మిక చింతనతో నుండి అంతర్యామిని దర్శించుటకు ప్రయత్నిస్తాను అంటూ తన వద్దనున్న సర్వస్వాన్ని బ్రాహ్మణుడికి అప్పగించి జీవితాంతము శ్రీ మహావిష్ణువు సేవలో గడపటానికి అనుజ్ఞను పొంది ఇంకా తన సందేహములను బ్రాహ్మణునికి విన్నవిస్తున్నాడు. 8వ అధ్యాయము పరిసమాప్తము.
ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.